టోటల్గా ఎన్ని రూమ్స్ ఉన్నాయి?
దీని 9 మేడం.
9 రూమ్స్ ఉన్నాయి. అన్ని ఏసీ రూమ్సేనా?
ఏసీ మేడం.
అన్ని ఏసీ రూమ్సే.
రెండు నాన్ ఏసీ, 7 ఏసీ లేదు.
రెండు నాన్ ఏసీ. ఎవరెవరు వస్తూ ఉంటారు ఈ అంటే ఈ లాడ్జెస్కి ఎవరెవరు మామూలుగా?
రైతులు మేడం, కర్రగూడెం వాళ్ళు ఒకరు, చింతపండు వాళ్ళు ఒకరు, తర్వాత నైట్ ట్రావెల్ చేసేవాళ్ళు, మార్నింగ్ వెళ్ళిపోయేవాళ్ళు మేడం.
ఓకే
అలా ప్రాపర్గా నేను ఆధార్ కార్డ్స్ అవన్నీ తీసుకునేస్తాను మేడం.
ఓకే
ఒడిస్సా వాళ్ళు వచ్చినా లేకపోతే బీహార్ వాళ్ళు వచ్చినా వాళ్ళకి రూమ్స్ లేవని చెప్పేస్తున్నాను మేడం.
ఓకే.
అమ్మాయిలు ఎవరన్నా చిన్నపిల్లలు తీసుకొచ్చినా నేను అలాగే.
ఒకసారి వినండి నేను చెప్పేది. మీరు చేసేది ఏంటంటే లాడ్జికి వచ్చినప్పుడు ఎవరైతే ఇక్కడికి రూమ్ కావాలని చెప్పి వచ్చారో వాళ్ళ డీటెయిల్స్ అన్ని మీరు ప్రాపర్గా రికార్డులో మెయింటైన్ చేసుకోవాలి.
అలాగే.
అర్థమైందా? రికార్డులో మెయింటైన్ చేసుకోవాలంటే వాళ్ళ పేరు, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ పర్పస్ మీద వచ్చారు, ఎన్ని రోజులు ఉంటారు, ఇవన్నీ కూడా అందులో మెన్షన్ చేయాలి. మీరు వాళ్ళ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా పెట్టుకోవాలి.
అలాగే.
రేపు పొద్దున ఏదైనా జరిగి ఏదైనా అనుకోకుండా ఏదైనా జరిగింది అనుకోండి సపోజ్, వాళ్ళ డీటెయిల్స్ అన్ని మన దగ్గర ఉంటే రేపు పొద్దున ప్రాపర్గా మీరు రిప్లై ఇచ్చుకుంటా ఉంటుంది.
అలాగే. అలాగే.
ఇంకో విషయం ఏంటంటే అమ్మాయిలు చాలా మంది కుర్రోళ్ళు తాగేసి లేకపోతే అది అని చెప్పేసి వచ్చి అమ్మాయిని తెచ్చుకుంటా ఉంటారు. వాళ్ళు మాత్రం మీరు ఎంటర్టైన్ చేయకండి.
అలాగే.
రూమ్ లేదని చెప్పాలి. ఇన్ కేసు మేము రైడ్ కానీ ఆ టైంలో వేసి పట్టుకున్నామంటే మాత్రం కేసు రిజిస్టర్ చేస్తాము, మీది కూడా లాడ్జ్ కూడా సీజ్ అవుతుంది.
అలాగే.
అర్థమైందా? అలాగే లవర్స్ వస్తూ ఉంటారు, కాలేజీ వదిలేసి నాకు ఇంటికి వెళ్ళకుండా లవర్స్ వస్తూ ఉంటారు. మాట్లాడుకుందాం ఒక గంట 2 గంటలు మాట్లాడుకుంటామనో రిక్వెస్ట్ చేసుకోను, మీ దగ్గర ఇప్పుడు ఎవరు రావట్లేదు కదా చెప్పి డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి మీరు వాళ్ళ గంటకో 2 గంటలకు ఇచ్చారనుకోండి, రేపు పొద్దున అనుకోకుండా మేము వచ్చి మేము చేసామంటే వాళ్ళ లైఫ్ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, లేకపోతే మీరు మీ మీ లాడ్జ్ కూడా సీజ్ అయిపోతుంది.
అలాగే.
సో వాళ్ళకి చెప్పాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి, మీరు మేము ఇవ్వము లాడ్జ్ ఇవ్వము అని చెప్పి అన్నారు.
అలాగే.
మైనర్స్కి అయితే అసలు ఇవ్వడానికి లేదు. అదే అమ్మాయిని తీసుకొచ్చారనుకోండి, కొంతమంది అబద్ధం చెప్తారు. ఎట్లా అంటే మా చెల్లో మా వైఫ్ ఎవరు అని చెప్పి చెప్తారు. వాళ్ళకు కూడా మీరు ఇవ్వడానికి లేదు. అర్థమైందా?
అలాగే.
వాళ్ళు కూడా ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేయాలి.
అలాగే.
మీరు ఓనర్ కాబట్టి మీకు చెప్తున్నా, ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేయాలి.
అలాగే.
ఎంక్వైరీ చేసి ఏంటి మీరు ఏమవుతారు, ఏంటి మీరు ఏమవుతారు, ఎందుకు తీసుకొచ్చారు. ఒకవేళ అటువంటిది ఏమన్నా మీకు అనిపిస్తే కనుక మా దగ్గర అన్ని రూమ్స్ ఏమి లేవని చెప్పి పంపించేసేయండి.
అలాగే.
అంతేగాని మీరు ఎంటర్టైన్ చేసి లోపలికి తీసుకొచ్చి వాళ్ళని పెట్టడం అటువంటి ఏమన్నా రూమ్ ఇవ్వడం అటువంటి చేస్తే అక్కడ ఏమైనా జరిగితే కనుక మీరే ప్రాబ్లం ఫేస్ చేస్తారు.
ఓకే.
తర్వాత మీ మీద కేసు కట్టి. టోటల్గా ఎన్ని రూమ్స్ ఉన్నాయి?
దీని 9 మేడం.
9 రూమ్స్ ఉన్నాయి. అన్ని ఏసీ రూమ్సేనా?
ఏసీ మేడం.
అన్ని ఏసీ రూమ్సే.
రెండు నాన్ ఏసీ, 7 ఏసీ లేదు.
రెండు నాన్ ఏసీ. ఎవరెవరు వస్తూ ఉంటారు అంటే ఈ లాడ్జెస్కి ఎవరెవరు మామూలుగా?
రైతులు మేడం, కర్రగూడెం వాళ్ళు ఒకరు, చింతపండు వాళ్ళు ఒకరు, తర్వాత నైట్ ట్రావెల్ చేసేవాళ్ళు, మార్నింగ్ వెళ్ళిపోయేవాళ్ళు మేడం.
ఓకే
అలా ప్రాపర్గా నేను ఆధార్ కార్డ్స్ అవన్నీ తీసుకునేస్తాను మేడం.
ఓకే
ఒడిస్సా వాళ్ళు వచ్చినా లేకపోతే బీహార్ వాళ్ళు వచ్చినా వాళ్ళకి రూమ్స్ లేవని చెప్పేస్తున్నాను మేడం.
ఓకే.
అమ్మాయిలు ఎవరన్నా చిన్నపిల్లలు తీసుకొచ్చినా నేను అలాగే.
ఒకసారి వినండి నేను చెప్పేది. మీరు చేసేది ఏంటంటే లాడ్జికి వచ్చినప్పుడు ఎవరైతే ఇక్కడికి రూమ్ కావాలని చెప్పి వచ్చారో వాళ్ళ డీటెయిల్స్ అన్ని మీరు ప్రాపర్గా రికార్డులో మెయింటైన్ చేసుకోవాలి.
అలాగే.
అర్థమైందా? రికార్డులో మెయింటైన్ చేసుకోవాలంటే వాళ్ళ పేరు, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ పర్పస్ మీద వచ్చారు, ఎన్ని రోజులు ఉంటారు, ఇవన్నీ కూడా అందులో మెన్షన్ చేయాలి. మీరు వాళ్ళ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా పెట్టుకోవాలి.
అలాగే. అలాగే.
రేపు పొద్దున ఏదైనా జరిగి ఏదైనా అనుకోకుండా ఏదైనా జరిగింది అనుకోండి సపోజ్, వాళ్ళ డీటెయిల్స్ అన్ని మన దగ్గర ఉంటే రేపు పొద్దున ప్రాపర్గా మీరు రిప్లై ఇచ్చుకుంటా ఉంటుంది.
అలాగే.
ఇంకో విషయం ఏంటంటే అమ్మాయిలు చాలా మంది కుర్రోళ్ళు తాగేసి లేకపోతే అదే అని చెప్పేసి వచ్చి అమ్మాయిని తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళు మాత్రం మీరు ఎంటర్టైన్ చేయకండి, రూమ్ లేదని చెప్పాలి.
అలాగే
ఇన్ కేసు మీరు రైడ్ కానీ ఆ టైంలో వేసి పట్టుకున్నామంటే మాత్రం కేసు రిజిస్టర్ చేస్తాము, మీది కూడా లాడ్జ్ కూడా సీజ్ అవుతుంది.
అలాగే
అర్థమైందా? అలాగే లవర్స్ వస్తూ ఉంటారు, కాలేజీ వదిలేసి నాకు ఇంటికి వెళ్ళకుండా లవర్స్ వస్తూ ఉంటారు. మాట్లాడుకుందాం ఒక గంట 2 గంటలు మాట్లాడుకుంటామనో రిక్వెస్ట్ చేసుకోను, మీ దగ్గర ఇప్పుడు ఎవరు రావట్లేదు కదా చెప్పి డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి మీరు వాళ్ళ గంటకో 2 గంటలకు ఇచ్చారనుకోండి, రేపు పొద్దున అనుకోకుండా మేము వచ్చి మేము చేసామంటే వాళ్ళ లైఫ్ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, లేకపోతే మీరు మీ మీ లాడ్జ్ కూడా సీజ్ అయిపోతుంది.
అలాగే
సో వాళ్ళకి చెప్పాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి, మీరు మేము ఇవ్వము లాడ్జ్ ఇవ్వము అని చెప్పి అన్నారు.
అలాగే
మైనర్స్కి అయితే అసలు ఇవ్వడానికి లేదు. అదే అమ్మాయిని తీసుకొచ్చారనుకోండి, కొంతమంది అబద్ధం చెప్తారు. ఎట్లా అంటే మా చెల్లో మా వైఫ్ ఎవరు అని చెప్పి చెప్తారు. వాళ్ళకు కూడా మీరు ఇవ్వడానికి లేదు. అర్థమైందా?
అలాగే
వాళ్ళు కూడా ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేయాలి.
అలాగే
మీరు ఓనర్ కాబట్టి మీకు చెప్తున్నా, ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేయాలి.
అలాగే
ఎంక్వైరీ చేసి ఏంటి మీరు ఏమవుతారు, ఏంటి మీరు ఏమవుతారు, ఎందుకు తీసుకొచ్చారు. ఒకవేళ అటువంటిది ఏమన్నా మీకు అనిపిస్తే కనుక మా దగ్గర అన్ని రూమ్స్ ఏం లేవని చెప్పి పంపించేసేయండి.
అలాగే.
అంతేగాని మీరు ఎంటర్టైన్ చేసి లోపలికి తీసుకొచ్చి వాళ్ళని పెట్టడం, అటువంటి ఏమన్నా రూమ్ ఇవ్వడం అటువంటి చేస్తే అక్కడ ఏమైనా జరిగితే కనుక మీరే ప్రాబ్లం ఫేస్ చేస్తారు.
ఓకే.
తర్వాత టోటల్గా ఎన్ని రూమ్స్ ఉన్నాయి?
వీళ్ళు 9 మేడం.
9 రూమ్స్ ఉన్నాయి. అన్ని ఏసీ రూమ్సేనా?
ఏసీ మేడం.
అన్ని ఏసీ రూమ్సే.
2 నాన్ ఏసీ, 7 ఏసీ లేదు.
2 నాన్ ఏసీ. ఎవరెవరు వస్తూ ఉంటారు ఈ అంటే ఈ లాడ్జెస్కి ఎవరెవరు మామూలుగా?
ఇది రైతులు మేడం, కర్రగూడెం వాళ్ళు ఒకరు, చింతపండు వాళ్ళు ఒకరు, తర్వాత నైట్ ట్రావెల్ చేసేవాళ్ళు, మార్నింగ్ వెళ్ళిపోయేవాళ్ళు మేడం.
ఓకే
అలా ప్రాపర్గా నేను ఆధార్ కార్డ్స్ అవన్నీ తీసుకునేస్తాను మేడం.
ఓకే
ఒడిస్సా వాళ్ళు వచ్చినా లేకపోతే బీహార్ వాళ్ళు వచ్చినా వాళ్ళకి రూమ్స్ లేవని చెప్పేస్తున్నాను మేడం.
ఓకే.
అమ్మాయిలు ఎవరన్నా చిన్నపిల్లలు తీసుకొచ్చినా నేను అలాగే
ఒకసారి వినండి నేను చెప్పేది వినండి. మీరు చేసేది ఏంటంటే లాడ్జికి వచ్చినప్పుడు ఎవరైతే ఇక్కడికి రూమ్ కావాలని చెప్పి వచ్చారో వాళ్ళ డీటెయిల్స్ అన్ని మీరు ప్రాపర్గా రికార్డులో మెయింటైన్ చేసుకోవాలి.
అలాగే
అర్థమైందా? రికార్డులో మెయింటైన్ చేసుకోవాలంటే వాళ్ళ పేరు, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ పర్పస్ మీద వచ్చారు, ఎన్ని రోజులు ఉంటారు, ఇవన్నీ కూడా అందులో మెన్షన్ చేయాలి. మీరు వాళ్ళ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ కూడా పెట్టుకోవాలి.
అలాగే
రేపు పొద్దున ఏదైనా జరిగి ఏదైనా అనుకోకుండా ఏదైనా జరిగింది అనుకోండి సపోజ్, వాళ్ళ డీటెయిల్స్ అన్ని మన దగ్గర ఉంటే రేపు పొద్దున ప్రాపర్గా మీరు రిప్లై ఇచ్చుకుంటా ఉంటుంది.
అలాగే అలాగే
ఇంకో విషయం ఏంటంటే అమ్మాయిలు చాలా మంది కుర్రోళ్ళు తాగేసి లేకపోతే అదే అని చెప్పేసి వచ్చి అమ్మాయిని తెచ్చుకుంటా ఉంటారు. వాళ్ళు మాత్రం మీరు ఎంటర్టైన్ చేయకండి, రూమ్ లేదని చెప్పాలి.
అలాగే
ఇన్ కేసు మీరు రైడ్ కానీ ఆ టైంలో వేసి పట్టుకున్నామంటే మాత్రం కేసు రిజిస్టర్ చేస్తాము, మీది కూడా లాడ్జ్ కూడా సీజ్ అవుతుంది.
అలాగే
అర్థమైందా? అలాగే లవర్స్ వస్తూ ఉంటారు, కాలేజీ వదిలేసి నాకు ఇంటికి వెళ్ళకుండా లవర్స్ వస్తూ ఉంటారు. మాట్లాడుకుందాం ఒక గంట 2 గంటలు మాట్లాడుకుంటామనో రిక్వెస్ట్ చేసుకోను, మీ దగ్గర ఇప్పుడు ఎవరు రావట్లేదు కదా చెప్పి డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి మీరు వాళ్ళ గంటకో 2 గంటలకు ఇచ్చారనుకోండి, రేపు పొద్దున అనుకోకుండా మేము వచ్చి మేము చేసామంటే వాళ్ళ లైఫ్ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, లేకపోతే మీరు మీ మీ లాడ్జ్ కూడా సీజ్ అయిపోతుంది.
అలాగే
సో వాళ్ళకి చెప్పాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి, మీరు మేము ఇవ్వము లాడ్జ్ ఇవ్వము అని చెప్పి అన్నారు.
అలాగే
మైనర్స్కి అయితే అసలు ఇవ్వడానికి లేదు. అదే అమ్మాయిని తీసుకొచ్చారనుకోండి, కొంతమంది అబద్ధం చెప్తారు. ఎట్లా అంటే మా చెల్లో మా వైఫ్ ఎవరు అని చెప్పి చెప్తారు. వాళ్ళకు కూడా మీరు ఇవ్వడానికి లేదు. అర్థమైందా?
అలాగే
వాళ్ళు కూడా ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేయాలి.
అలాగే.
మీరు ఓనర్ కాబట్టి మీకు చెప్తున్నా, ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేయాలి.
అలాగే.
ఎంక్వైరీ చేసి ఏంటి మీరు ఏమవుతారు, ఏంటి మీరు ఏమవుతారు, ఎందుకు తీసుకొచ్చారు. ఒకవేళ అటువంటిది ఏమన్నా మీకు అనిపిస్తే కనుక మా దగ్గర అన్ని రూమ్స్ ఏమి లేవని చెప్పి పంపించేసేయండి.
అలాగే.
అంతేగాని మీరు ఎంటర్టైన్ చేసి లోపలికి తీసుకొచ్చి వాళ్ళని పెట్టడం, అటువంటి ఏమన్నా రూమ్ ఇవ్వడం అటువంటి చేస్తే అక్కడ ఏమైనా జరిగితే కనుక మీరే ప్రాబ్లం ఫేస్ చేస్తారు.
ఓకే.
తర్వాత మీ మీద కేసు కట్టి టోటల్గా ఎన్ని రూమ్స్ ఉన్నాయి?
వీళ్ళు 9 మేడం.
9 రూమ్స్ ఉన్నాయి. అన్ని ఏసీ రూమ్సేనా?
ఏసీ మేడం.
అన్ని ఏసీ రూమ్సే.
2 non AC, 7 AC లేదు.
2 non AC. ఎవరెవరు వస్తూ ఉంటారు అంటే ఈ లాడ్జెస్కి ఎవరెవరు మామూలుగా?
రైతులు మేడం, కర్రగూడెం వాళ్ళు ఒకరు, చింతపండు వాళ్ళు ఒకరు, తర్వాత నైట్ ట్రావెల్ చేసేవాళ్ళు, మార్నింగ్ వెళ్ళిపోయేవాళ్ళు మేడం.
ఓకే
అలా ప్రాపర్గా నేను ఆధార్ కార్డ్స్ అవన్నీ తీసుకునేస్తాను మేడం.
ఓకే
ఒడిస్సా వాళ్ళు వచ్చినా లేకపోతే బీహార్ వాళ్ళు వచ్చినా వాళ్ళకి రూమ్స్ లేవని చెప్పేస్తున్నాను మేడం.
ఓకే.
అమ్మాయిలు ఎవరన్నా చిన్నపిల్లలు తీసుకొచ్చినా నేను అలాగే.
ఒకసారి వినండి నేను చెప్పేది వినండి. మీరు చేసేది ఏంటంటే లాడ్జికి వచ్చినప్పుడు ఎవరైతే ఇక్కడికి రూమ్ కావాలని చెప్పి వచ్చారో వాళ్ళ డీటెయిల్స్ అన్ని మీరు ప్రాపర్గా రికార్డులో మెయింటైన్ చేసుకోవాలి.
అలాగే.
అర్థమైందా? రికార్డులో మెయింటైన్ చేసుకోవాలంటే వాళ్ళ పేరు, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ పర్పస్ మీద వచ్చారు, ఎన్ని రోజులు ఉంటారు, ఇవన్నీ కూడా అందులో మెన్షన్ చేయాలి. మీరు వాళ్ళ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ కూడా పెట్టుకోవాలి.
అలాగే.
రేపు పొద్దున ఏదైనా జరిగి ఏదైనా అనుకోకుండా ఏదైనా జరిగింది అనుకోండి సపోజ్, వాళ్ళ డీటెయిల్స్ అన్ని మన దగ్గర ఉంటే రేపు పొద్దున ప్రాపర్గా మీరు రిప్లై ఇచ్చుకుంటా ఉంటుంది.
అలాగే. అలాగే.
ఇంకో విషయం ఏంటంటే అమ్మాయిలు చాలా మంది కుర్రోళ్ళు తాగేసి లేకపోతే అది అని చెప్పేసి వచ్చి అమ్మాయిని తెచ్చుకుంటా ఉంటారు. వాళ్ళు మాత్రం మీరు ఎంటర్టైన్ చేయకండి, రూమ్ లేదని చెప్పాలి.
అలాగే.
ఇన్ కేసు మేము రైడ్ కానీ ఆ టైంలో వేసి పట్టుకున్నామంటే మాత్రం కేసు రిజిస్టర్ చేస్తాము, మీది కూడా లాడ్జ్ కూడా సీజ్ అవుతుంది.
అలాగే.
అర్థమైందా? అలాగే లవర్స్ వస్తూ ఉంటారు, కాలేజీ వదిలేసి నాకు ఇంటికి వెళ్ళకుండా లవర్స్ వస్తూ ఉంటారు. మాట్లాడుకుందాం ఒక గంట 2 గంటలు మాట్లాడుకుంటామనో రిక్వెస్ట్ చేసుకోను, మీ దగ్గర ఇప్పుడు ఎవరు రావట్లేదు కదా చెప్పి డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి మీరు వాళ్ళ గంటకో 2 గంటలకు ఇచ్చారనుకోండి, రేపు పొద్దున అనుకోకుండా మేము వచ్చి మేము చేసామంటే వాళ్ళ లైఫ్ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, లేకపోతే మీరు మీ మీ లాడ్జ్ కూడా సీజ్ అయిపోతుంది.
అలాగే.
సో వాళ్ళకి చెప్పాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి, మీరు మేము ఇవ్వము లాడ్జ్ ఇవ్వము అని చెప్పి అన్నారు.
అలాగే.
మైనర్స్కి అయితే అసలు ఇవ్వడానికి లేదు. అదే అమ్మాయిని తీసుకొచ్చారనుకోండి, కొంతమంది అబద్ధం చెప్తారు. ఎట్లా అంటే మా చెల్లో మా వైఫ్ ఎవరు అని చెప్పి చెప్తారు. వాళ్ళకు కూడా మీరు ఇవ్వడానికి లేదు. అర్థమైందా?
అలాగే.
వాళ్ళు కూడా ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేయాలి.
అలాగే.
మీరు ఓనర్ కాబట్టి మీకు చెప్తున్నా, ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేయాలి.
అలాగే.
ఎంక్వైరీ చేసి ఏంటి మీరు ఏమవుతారు, ఏంటి మీరు ఏమవుతారు, ఎందుకు తీసుకొచ్చారు. ఒకవేళ అటువంటిది ఏమన్నా మీకు అనిపిస్తే కనుక మా దగ్గర అన్ని రూమ్స్ ఏమి లేవని చెప్పి పంపించేసేయండి.
అలాగే.
అంతేగాని మీరు ఎంటర్టైన్ చేసి లోపలికి తీసుకొచ్చి వాళ్ళని పెట్టడం, అటువంటి ఏమన్నా రూమ్ ఇవ్వడం అటువంటి చేస్తే అక్కడ ఏమైనా జరిగితే కనుక మీరే ప్రాబ్లం ఫేస్ చేస్తారు.
ఓకే.
తర్వాత మీ మీద కేసు కట్టి మీ రూమ్స్ అన్ని సీజ్ చేస్తారు.